హలో అండి, నమస్తే అందరికి. Welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది అనుకుంటా. ఇంటింటి రామాయణంలో వన్ థర్టీ వన్ ఎపిసోడ్ అండి. మీరు ఇంతగా ఆదరిస్తూ వస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ మమ్మల్ని ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నందుకే మేము ఇలా వీడియో చేస్తున్నామండి. చాలా చాలా thanks. ఇంకా ఇంకా మన రీచ్ ఇంకా కావాలి. ప్లీజ్ వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి. నచ్చితే ఇంకా నచ్చితే షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం?
ఇంత బాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీరు ఇంకా మంచిగా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి స్టోరీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. మీరు ఇంకా వీడియో చూడగానే మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్లుని గట్టిగా కొట్టండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామంటారా? పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎందుకురా లడ్డు పేస్ అలా పెట్టా? మమ్మీ, చుటికి నా దోస్తు ఉండదంట మమ్మీ. వాడు చింటుగాని దోస్తే ఉంటదంట మమ్మీ. అందుకే నాకు ఎవ్వరు దోస్తు లేరు మమ్మీ. బాధగా ఉంది, అందుకే ఇలా పెట్టాను మమ్మీ. అయ్యో బిడ్డ, చుట్కీ దోస్తు లేకపోతే ఏంటి, ఇంకా నీకు చాలా మంది దోస్తులు ఉంటారు. నువ్వు స్కూల్కి వెళ్తావు కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, నీకు కొత్త కొత్త ఫ్రెండ్స్ అవుతారు. దానికే బాధపడతారా చెప్పు? నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర స్కూల్కి వెళ్ళను మమ్మీ, ఇక్కడున్న స్కూల్కే వెళ్తాను. ఎందుకంటే నాకు పాత దోస్తులే కావాలి, కొత్త దోస్తులేమొద్దు. నువ్వు ఎక్కువ హుషారు చేసినావనుకో నీ ఈపు చింతపండు చేస్తా బాడుకో, అయ్యేలాగా తయారైతావురా ఈడుంటే. అందుకే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండి చదువుకో నువ్వు. అయ్యేలాగా లంగమైతావు ఈడుంటివంటే. చదువుకోను, ఈయన్నే చదువుకుంటా, నాకు ఈయన్నే చదివించు. నువ్వు ఏడ్చినవనుకో, చుట్కీ గిటికి అన్నవనుకో, నీ పెయ్యి సున్ను సున్ను చేస్తా బాడుకో. ఎక్కువ హుషారు చేయకు. ఇప్పటి నుంచే చుట్కీ దోస్తు లేదు నాకు, పుల్లమ్మ దోస్తు లేదు, ఎల్లమ్మ దోస్తు లేదు అనుకుంటా బాడుకో. ఇప్పటి నుంచే నేరుస్తున్నావురా. ఎంతైనా పోతాయిరా నీకు అయ్య బుద్ధులు పోతాయిరా బాడుకో.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకో అంటుంది. నేను తాతకు చెప్తా. ఎక్కడ పోతాయి మరి అయ్య బుద్ధులు?
ఎవరైనా ఉన్నారా ఇంట్లో?
ఆ ఎవరు? మేడం నమస్తే, మీరా? రండి కూర్చోండి మేడం.
నమస్తే హరిత, బాగున్నావా? బాబు ఎలా ఉన్నాడు?
ఆ పర్వాలేదు మేడం, బాగానే ఉన్నాను. బాబు కూడా బాగున్నాడు. ఏంటి ఇలా వచ్చారు? టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా?
టీ కాఫీ ఏం అవసరం లేదు హరిత, కానీ నీ ఫోన్ ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదు? ఫోన్ కూడా వాడట్లేదా నువ్వు?
లేదు మేడం, రీఛార్జ్ అయిపోయింది ఫోన్లో. నాకెవరు దిక్కున్నారు మేడం రీఛార్జ్ చేయడానికి?
అయ్యో అదేంటి, రీఛార్జ్ కూడా చేయరా మీ ఆయన?
లేదు మేడం, అసలు రెండు రోజుల నుంచి ఇంటికే రావట్లేదు. డ్యూటీ వర్క్ ఉందని చెప్పేసి అక్కడక్కడే తిరుగుతున్నాడు. మా అత్తమ్మకు ఫోన్ చేస్తాడు, మా మామయ్యకి ఫోన్ చేస్తాడు. కనీసం పిల్లోడు ఎలా ఉన్నాడు, నువ్వెలా ఉన్నావని కూడా ఫోన్ చేయడు మేడం. క్యాంప్ కని వెళ్తాడు, వారం పది రోజులు ఎక్కడెక్కడో తిరిగి వస్తాడు. అస్సలు మమ్మల్ని ఏం పట్టించుకోడు మేడం. అందుకే నేను వచ్చే సార్కు చెప్పాను నా బాధ అంతా. ఆయన అర్థం చేసుకుని సరే అమ్మ నీకు న్యాయం చేస్తానులే, వాడి తాట తీస్తాను, నువ్వేం టెన్షన్ పడకని మాట ఇచ్చారు మేడం. మీ సారు మీ పెద్ద మీ పెద్ద బాస ఎవరో అతనికి చెప్పొచ్చాను మేడం మొన్ననే రీసెంట్గా పదిహేను రోజుల కింద.
అదే హరిత, సార్ చాలా సీరియస్గా తీసుకున్నారు. నువ్వు ఏడ్చావంట సార్ దగ్గర, పాపం ఆమె చాలా అమాయకురాలు సార్ అని నేను కూడా చెప్పాను. నీ మాట మీద అయితే గౌరవం ఇచ్చి పని అయితే పూర్తి చేశాం, కానీ ఒక సైడ్ నీకు అన్యాయం చేసినట్టే అవుతుంది హరిత. ఎందుకంటే మీ ఆయన చేసిన పనులు అలాంటివి. అది గుడ్ న్యూస్ అని చెప్పాలో నీకు అది బ్యాడ్ న్యూస్ అని చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు హరిత.
ఏం గుడ్ న్యూస్ ఏం బ్యాడ్ న్యూస్ మేడం, తొందరగా చెప్పండి, నాకు భయం వేస్తుంది మేడం.
నువ్వేం భయపడవలసిన అవసరం లేదు హరిత. మీ ఆయనను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అమ్మాయిలను గెలుకుతున్నాడు బస్ స్టాండ్లో, కాలేజీల పొంటి తిరుగుతూ అమ్మాయిలను సైట్ వేయడం, అమ్మాయిల కోసం వెయిట్ చేయడం, డ్యూటీ నిర్లక్ష్యం చేయడం, అలాంటి పనులు చేసుట్లో దొరికిపోయాడు. ఒకరిని పెట్టి నిఘా పెట్టి వాళ్ళని ఆయనని పట్టుకున్నాము. అయితే ఆ విషయం చెప్పడానికి కాల్ చేద్దామంటే నీ ఫోన్ కలవలేదు. ఇంకా ఫోన్లో చెప్తే కూడా బాగోదని చెప్పేసి డైరెక్ట్గా ఇంటికి వచ్చి ఈ విషయం చెప్దామని వచ్చాను హరిత. ఏమంటావు మరి? నీకు ఎలాంటి న్యాయం కావాలంటావు చెప్పు. మీ ఆయన అయితే అరెస్ట్ చేశాం.
ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి మేడం? నేను ఏడవాలా, బాధపడాలా, ఇంకేమైనా చేయాలా, ఏం అర్థం కావట్లేదు మేడం. మా ఆయనని అరెస్ట్ చేశారంటే బాగానే ఉంది, కానీ ఆ బాధ నుంచి భరించుకోవాలంటే కూడా తట్టుకునే శక్తి నాకు కావాలి మేడం. ఆడపిల్లల్ని అలా వెంబడి పడి వెంబడి పడి ప్రేమించమంటాడు, పెళ్లి చేసుకోమంటాడు మేడం. నేను భార్యనున్నాననే విషయమే ఆయన మర్చిపోయాడు మేడం. డ్యూటీ అని చెప్పేసి అక్కడిక్కడ తిరుగుతూ మాకు అన్యాయం చేస్తున్నాడు మేడం. ఏం చేయమంటారు మేడం?
మా అత్తయ్య మామయ్యనేమో నన్నే అంటారు, నువ్వే అరెస్ట్ చేయించావు, వాడి బతుకు నాశనం చేసేది నువ్వే అని నన్ను అంటారు మేడం.
అయ్యో, నువ్వు ఏడుస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది హరిత, కానీ నువ్వు చెప్పిన పనే కదా మేము చేశాము. వాడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అంటేనే కదా వాడి మీద నిఘా వేసి వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఆ, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు మరి, నీ నిర్ణయం ప్రకారమే చేస్తాము.
అవును మేడం, అట్లని చెప్పేసి మొగన్ని అరెస్ట్ చేపించిందని లోకం కాకులై కూస్తారు మేడం. నేనేం చేయాలి మేడం చెప్పండి. వాడికి రెండు మూడు రోజులు సెల్లో వేసి బుద్ధి చెప్పండి మేడం. మళ్ళీ అలాంటి జోలికి వెళ్తే మీకు ఇంకా ఈ ఉద్యోగమే ఉండదు, నువ్వు రోడ్డున పడతారని బెదిరించండి మేడం. మొత్తం అలా సెల్లో వేసి శిక్షించకండి మేడం మా ఆయన్ని.
అయ్యో, మరి మేము వాడిని పట్టుకొని అరెస్ట్ చేశాం కదా హరిత. ఆ, వాడు అన్ని తప్పుల్లో చిక్కాడు కదా. ఇంతకుముందు లత అనే అమ్మాయిని కూడా టార్చర్ చేశాడంట. ఇప్పుడు బస్ స్టాండ్లు, ఆ కాలేజీలు వాళ్ళ వీళ్ళని వెతుకుతూ అమ్మాయిలను నన్ను పెళ్లి చేసుకుంటావా అని డైరెక్ట్గా అడుగుతున్నాడు. ఉద్యోగం చేయట్లేదు, అమ్మాయిల చుట్టూ తిరుగుతున్నాడు. ఇప్పుడు అది నేరం కిందనే కదా హరిత, ఏం చేయమంటావు మరి చెప్పు, నువ్వే చెప్పు.
కానీ నా నుంచి కూడా ఒక్కసారి ఆలోచించండి మేడం. మా అత్తమ్మ మా మామయ్య నన్నే అంటారు, మొగన్ని అరెస్ట్ చేయించావు, ఇంకా నువ్వు ఇంకా ఇంట్లో ఎందుకు, వెళ్ళిపో అని మెడలు పట్టి బయట గెంటేస్తారు మేడం. ఇది మాత్రం జరుగుతుంది మేడం. మీరు ఈ విషయాన్ని బయటకు చెప్పకండి మేడం, లోపలే ఉంచండి. మీరు త్వరగా వెళ్ళిపోండి మేడం ఇక్కడ నుంచి. మళ్ళీ ఏ పని మీద వచ్చారో అనుకుంటారు మా అత్తయ్య మామయ్య చూసారంటే బాగోదు మేడం. మా ఆయనని మీరే శిక్షించండి, రెండు మూడు రోజులు సెల్లో పెట్టి బుద్ధి చెప్పండి మేడం, మీ కాళ్ళు పట్టుకుంటాను.
సరేలే, ఈ విషయాన్ని నేను బయటకు రాకుండా చూస్తానులే, కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు మరి ఇంట్లో. ఆ, మీ అత్తయ్య మామయ్య మంచి వాళ్ళు కాదు, ఈ విషయం తెలిస్తే నీకు మళ్ళీ బాధ అవుతుంది అంటున్నావు కదా. ఆ, ఈ విషయాన్ని మేము గుట్టుగానే ఉంచుతాం. నీ కొడుకు నువ్వు జాగ్రత్తగా ఉండు. మీ ఆయనకు బుద్ధి చెప్పే వరకు నువ్వు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. ఆ, మీ అత్త
మేడం, మీరు ఈ విషయాన్ని బయటకు చెప్పకండి మేడం, లోపలే ఉంచండి. మీరు త్వరగా వెళ్ళిపోండి మేడం ఇక్కడ నుంచి. మళ్ళీ ఏ పని మీద వచ్చారో అనుకుంటారు మా అత్తయ్య మామయ్య చూసారంటే బాగోదు మేడం. మా ఆయనని మీరే శిక్షించండి, రెండు మూడు రోజులు సెల్లో పెట్టి బుద్ధి చెప్పండి మేడం, మీ కాళ్ళు పట్టుకుంటాను.
సరేలే, ఈ విషయాన్ని నేను బయటకు రాకుండా చూస్తానులే, కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు మరి ఇంట్లో. ఆ, మీ అత్తయ్య మామయ్య మంచి వాళ్ళు కాదు, ఈ విషయం తెలిస్తే నీకు మళ్ళీ బాధ అవుతుంది అంటున్నావు కదా. ఆ, ఈ విషయాన్ని మేము గుట్టుగానే ఉంచుతాం. నీ కొడుకు నువ్వు జాగ్రత్తగా ఉండు. మీ ఆయనకు బుద్ధి చెప్పే వరకు నువ్వు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. ఆ, మీ అత్తయ్య మామయ్య మిమ్మల్ని ఏమీ అడగరు. ఓకేనా హరిత, ఏమంటావు మరి దీనికి? ఓకే అయితే నేను వెళ్ళిపోతాను ఇక. సారు కూడా ఈ విషయం చెప్తాను, హరిత తరపున నుంచి కూడా ఆలోచించండి సరే అని మాట్లాడతాను మరి, ఓకేనా?
సరే మేడం, చాలా చాలా thanks madam, మీకు రుణపడి ఉంటాను.
సరే, వెళ్ళొస్తాను మరి.
మీరు కూడా లోపల నన్ను తిట్టుకుంటున్నారని అర్థమైతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఆయన ఎన్నో తప్పులు చేశాడు, ఎందుకు హరిత నువ్వు మీ ఆయన్ని వెనకేసుకొస్తున్నావు అని నన్ను తిట్టుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మా అత్తయ్యకు మామయ్యకు భయపడుతున్నాను, లోకానికి కూడా భయపడుతున్నాను. మొగన్ని అరెస్ట్ చేపించి ఎట్లా సంతోషంగా కొడుకుతో ఉంది అని అంటారు కదా ఫ్రెండ్స్ అందరూ. అందుకే మా ఆయన ఎన్ని తప్పులు చేసినా కూడా లోపల బెదిరించమని చెప్తున్నాను, లోకానికి తెలియకుండా చూడమని చెప్పాను. మీరేమంటారు ఫ్రెండ్స్? కామెంట్ ద్వారా చెప్పండి. మరి నేను చేసింది రైటా రాంగా?
మేడం ప్లీజ్ మేడం, ఈ ఒక్కసారికి వదిలేయండి మేడం. నాకు బుద్ధి వచ్చింది మేడం, నేను మళ్ళీ ఎలాంటి తప్పు చెయ్యనండి, వదిలేయండి. డ్యూటీ మంచిగా చేసుకుంటాను, నా భార్య పిల్లలను చూసుకుంటాను మేడం. బయట తెలిస్తే ఇజ్జత్ పోతుంది మేడం. నేను చేసింది ఏం తప్పు లేదు మేడం. ఆ అమ్మాయిలను చూడమే పెద్ద తప్పు అయితే మళ్ళీ ఒక్కసారి కన్నెత్తి కూడా చూడను మేడం. ప్లీజ్ అండి, వదిలేయండి.
ఇప్పుడు ఇలాగే అంటావు, ఆ మళ్ళీ బయటకు వదిలేసిన తర్వాత యథావిధిగా అదే పని చేస్తావు. నీ గురించి మాకు తెలియదా ఏంట్రా?
రియల్గా చెప్తున్నాను మేడం, నేను మళ్ళీ ఎలాంటి తప్పు చేయను, బుద్ధిగా పని చేసుకుంటాను మేడం. మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను మేడం, ప్లీజ్ అండి. బయట నా ఫ్రెండ్స్కి తెలిసిందంటే నా ఇజ్జత్ పోతుంది మేడం, ప్లీజ్ అండి, వదిలేయండి. సార్ కూడా కాలు మొక్కుతానని చెప్పండి మేడం.
నువ్వు బయట ఎంతమంది అమ్మాయిలను డైలీ ఏడిపిస్తున్నావో తెలీదు. నా కూతుర్నే ఏడిపిస్తావారా నువ్వు? బస్ స్టాండ్ దగ్గరికి వచ్చిన ప్రతిసారి నా కూతుర్ని ఏడిపించాలని ప్రయత్నం చేస్తావా? పెళ్లి చేసుకోమని అంటావా? నీకు పెళ్ళయింది, పిల్లగాడు ఉన్నాడు కూడా, మళ్ళీ నన్ను పెళ్లి చేసుకొని నా కూతురుతో అడుగుతావా? అసలు నువ్వు మనిషివేనారా? మనుషులకు పుట్టినావా అసలు నువ్వు? నీ మీద జాలి చూపిస్తే అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. నీ సంగతి ఈ రెండు మూడు రోజులలో చెప్తానుండు. నీ గురించి తెలియని వాళ్లకు ఇవన్నీ నాటకాలు చెప్పాలి. నీ గురించి పూర్తిగా తెలిసిన దాన్ని నాకే బురుడి కొట్టించడానికి ప్రయత్నం చేస్తున్నావంటే నువ్వెంత హుషారురా నాకు అర్థం కాదారా? ఉండు, పడి సావిల్లనే నీకు ఫుడ్ కూడా పెట్టాం కొడగా.
వస్తే హరిత, ఇదంతా నీ వల్లనే నాకు జరిగిన అన్యాయము. నిన్ను పెళ్లి చేసుకున్న నుంచి ఒక్కరోజు సుఖంగా లేనే నేను. నన్ను ఎంతగానో ఆడుకుంటున్నావో ఆడుకుంటున్నావే. నువ్వెంత అమాయకంగా ఉండి నన్ను ఈ సెల్లో బంధించేటట్టు చేస్తావా? ఇంటికి వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తానే. నువ్వా నేనా ఇంకా ఇంట్లో ఉండేది? ఈ జన్మలో నిన్ను క్షమించేదే లేదు ఇంకా.
కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాంగికం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లత, అయినా చెల్ల పని? ఆ ఏం పని ఉంటది నర్సక్క, ఇక ఇంటి పనే కదా, ఇల్లు వాకిలు ఊడ్చడము, ఇక వంట చేసుకోవడం, పూజ చేసుకోవడం, స్నానాలు, అవే పనులు. నిన్న మొన్న లేవకపోతే ఇక పిల్లల గురించి గుండె వలుకుంటా మంచమే పడుతుంది. మా ఆయన చేసుకోవట్టే అని నాకు కలకల అనిపించి ఇగ ఈరోజు అన్ని పనులు చేసుకుంటున్నా నర్సక్క. ఏం చేయాలి, మంచాన పడి ఏడ్చుకుంటా కూర్చుంటే మా ఆయన కూడా అసలు తిండి తినట్లేదు, ఏం లేదు నర్సక్క. అనేకం బాధ అవుతుంది నాకు. ఇక రోజు బాధపడుకుంటా కూర్చుంటే అవుతుంది చెల్లె, ఇక మెల్లమెల్లగా ఇంట్లో పని చేసుకోవాలి. మరి ఏం చేస్తాము? ఆ దొరికే అదృష్టం ఉంటే పిల్ల దొరుకుతుంది, లేదంటే ఇక ఎవరు నడుపుకుంటారో మరి ఇక నడుపుకుంటారు. ఆ, పిల్లలు లేనో లోలో ఎత్తుకపోయేది అనిపిస్తుంది నాకైతే. ఆ, పోలీస్ స్టేషన్ కోతిమి, అంతా కంప్లైంట్ ఇస్తే అన్నీ అయ్యే, కానీ పిల్ల మాత్రం దొరకకపాయే, ఆచూకే తెలియకపాయే. అదేమో ఏమోనే మరి గవి సీసీ కెమెరాలు గవి గివి చూస్తానంటారు కదనే, ఎవరేటు పోయినా కనిపిస్తుంది అంటారు కదనే ఇక టీవీలా, మరి గవి చూడకపోయినారే. అవును నర్సక్క, నా అదృష్టంలో మనవాడ, నా అదృష్టమే ఇట్లుందేమో నర్సక్క. ఏం చేస్తావు ఇక, జీవితాంతం బాధనే పెడుతున్నాడు దేవుడు నాకు నా మొగుడు మంచిగా చూసుకుంటున్నాడు, నా అదృష్టమో ఏమో అని పెళ్ళైన తర్వాత ఇట్లా ఉన్నా కదా, జీవితాంతం ఇట్లనే ఉంటానేమో మంచిగా సంతోషంగా అనుకుంటే, అప్పుడే నా బిడ్డను దూరం చేసి దేవుడు నాకు తీర నన్ను ఏం చేసిండు నర్సక్క. ఏం చేయాలి ఇంకా, నాకు ఏం తోస్తలేదు నర్సక్క, ఒక్క పని చేయబుద్ధి అవుతలేదు ఇంట్లో. మా ఆయన కూడా గుండె వలుగుతున్నాడు అంట అని నేను పని చేసుకుంటున్నా కానీ ఏ పని చేయబుద్ధి అవుతలేదు నర్సక్క. పిల్లనే గుర్తొస్తుంది నాకు. ఓ కోశల్ల ఏడవకే, నువ్వు తెలిసి తెలిసి ఎవ్వరికి అన్యాయం చేయలేవే లత. దేవుడు నీకు అన్ని మంచిగానే చూస్తాడే. నువ్వు ఏడుస్తుంటే నాకు అనేకం బాధ అవుతుందే లత. ఏడవకు, ఇక నీకు ఇంత ధైర్యం చెప్తున్నానే, నువ్వు ఇంటలేవు, ఏడుస్తూనే ఉన్నావు. ఆపరేషన్ అయిన మనిషివి ఇట్లా ఏడ్చుకుంటూ పోతే ఎట్లా చెల్లా? ఎట్లున్నావా నడుచుకుందామని వచ్చినా, వచ్చినప్పుడల్లా ఏడిపిస్తే పోతున్నా చెల్ల నిన్ను. బాధపడకు, ఎట్లా నన్ను నీకు దొరుకుతుంది ఊకో. ఏ దేవుడన్నా అడ్డుపడతాడు ఊకో. రాజా ఎవ్వరికి అన్యాయం చేయలేదు, మస్తు పుణ్యం చేసిండు. నువ్వు తెలిసి ఎవ్వరికి అన్యాయం చేయలేవు. అందుకే దేవుడు మీకు మంచి జరిగేటట్టు చేస్తాడు చెల్ల. బాధపడకే లత, బాధపడకు. రోజు పొద్దుగల లేవంగానేమో ఆయన నేను దేవునికి పూజ చెయ్యందే పని చెయ్యము. రోజు దేవునికి దీపం ముట్టించేదాకా ఏ పని ముట్టము, ఏ మెతుకు కూడా తినము, నీళ్ళ సుక్క కూడా తాగము నర్సక్క. ఆ దేవుడే మాకు ఇంత అన్యాయం చేస్తున్నాడు ఎందుకో ఏమో మరి, ఇవన్నీ పరీక్షలు పెడుతున్నాడో ఏమో. మా అత్తయ్య టూర్కి నచ్చిన తర్వాత యాత్ర పోయింది కదా, ఆడికి నచ్చినాక ఏం అడుగుతుంది, ఆమెకి ఏం సమాధానం చెప్పాలి? మా ఆయన రోజు ఇదే నలిగిపోతున్నాడు నర్సక్క, ఆయన బాధ చూడతరం అయితలేదు నాకు. దేవుడా. అవునే, అది కూడా బాధనే. ఇప్పుడు మీ అత్తకు చెప్పేది కూడా ఎట్లా చెప్తారో ఏమో. పోరడు అటు ఇటు నలిగిపోతున్నాడమ్మా నిజంగానే. పాపం కొడుకు ఎన్ని బాధలు పడతాడు ఏం కథ. తల్లి వచ్చినాక ఏం సమాధానం చెప్పాలని వాడు నాతో కూడా చెప్పుకుంటే ఏడ్చిండే నిన్న. అనేకం బాధ అయిందే నాకు. ఏం చేయాలి, చేతుల గల్ల పని కాకపాయే, నెత్తి మీద బరువు కాకపోయే దించుకోనికి గింత బాధ పెడుతున్నాడు దేవుడు ఎందుకో ఏమో అమ్మా. మీ అత్తయ్యకి ఏం సమాధానం చెప్తారో ఏమో మరి, నాకు కూడా అర్థమైతలేదే లత. పోయిగా పిల్ల ఏడుస్తుందేమో మళ్ళా, దానికి పాలు ఇయ్యాలి, తొందరగా పని చేసుకోపో చెల్ల, జరైనాక వస్తా గాని పోయి పని చూసుకోపో.
ఈరోజు స్టోరీ ఇదండి. ఎలా ఉంది? మీకు నచ్చిందా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో శ్రీధర్కి ఏమవుతుంది? శ్రీధర్ని వదిలిపెడతారా? లత కూతురు లత దగ్గరకు వచ్చేస్తుందా? ఇంకా ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి స్టోరీని కంటిన్యూగా చూస్తూ ఉండండి. మన స్టోరీ నెక్స్ట్ ఇంకొకటి రేపే రాబోతుంది. మరి వెయిట్ చేస్తున్నారు కదా. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అయితే అందిస్తాం. Take care, bye.